హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం మా హోటల్లో చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఎన్ని గంటలైనా సరే మీకు అస్సలు చిక్కబడదండి. నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేస్తే ఎన్ని కేజీలైనా మీ ఇంట్లో మీరే స్వయంగా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. వినాయక చవితి పందిళ్ళలో, దసరా నవరాత్రుల్లో కూడా ఇది చాలా వరకు ప్రసాదాలుగా చేసామండి. ఈ రోజైతే మీకు 1 కేజీ సగ్గుబియ్యం బెల్లం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా సగ్గుబియ్యాన్ని 1:1 రేషియోలో వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. అంటే 1 కప్పు సగ్గుబియ్యానికి 1 కప్పు వాటర్ లాగా పోసుకొని 3 గంటల ముందు నానబెట్టుకోండి. సగ్గుబియ్యం బాగా నానిన తర్వాత ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2-3 లీటర్ల వరకు వాటర్ పోసుకొని నానిన సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా గెరిటతో తిప్పుతూనే ఉండాలండి. మీకు 10 నిమిషాలలో సగ్గుబియ్యం ఒక 75% వరకు ఉడుకుతుంది. ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడిగంటిపోతుంది. ఈ సగ్గుబియ్యం తొందరగా చిక్కబడుతుంది కూడా. ఇలా కలుపుతూనే ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది ఉడికే లోపల మనం 1 కేజీ సగ్గుబియ్యానికి కేజీన్నర వరకు బెల్లం పడుతుంది. ఇది పావు కేజీ బెల్లం అండి. దీన్ని మనం 6 వరకు తీసుకున్నాము. వీటన్నిటిని కూడా పగలగొట్టేసుకుందాం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం బెల్లాన్ని కూడా పగలగొట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇందులో మేము ఒక 10 వరకు యాలుక్కాయలు వాడుతున్నామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాలుక్కాయల్ని అండ్ బెల్లాన్ని కూడా పగలగొట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలాచిని కూడా ఇలా దంచి పెట్టుకోండి పక్కన. మన సగ్గుబియ్యం కూడా ఒక 75% వరకు కుక్ అయిపోయిందండి. మీకు ఇది ఉడికింది లేనిది ఎలా తెలియాలి అంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి, అది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ సగ్గుబియ్యాన్ని కొంచెం దాంట్లో వేసుకోండి. మీకు మొత్తం సగ్గుబియ్యంలో తెలియదు కాబట్టి ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత చూసారు కదా, మీకు కొన్ని కొన్ని ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి, అక్కడక్కడ వైటిష్గా కనిపిస్తున్నాయి. అంటే మీకు ఒక 75% వరకు కుక్ అయిపోయిందని అర్థం. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మనం పగలగొట్టుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసేసుకుందాం. ఈ బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకి ఆల్రెడీ 75% కుక్ అయింది కాబట్టి ఈ బెల్లం కరిగే లోపల ఒక 90% వరకు కుక్ అయిపోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. మరొక స్టవ్ మీద బౌల్ పెట్టుకొని దాంట్లో 1.5 లీటర్ వరకు పాలు పోసుకోండి. ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్. ఇలాంటివి నేను మూడు ప్యాకెట్లు తీసుకున్నామండి. వీటిని మరిగించుకొని పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదండి, మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. సగ్గుబియ్యం కూడా ఒక 90% వరకు కుక్ అయిపోయింది. మరీ మెత్తగా అయినా కూడా అస్సలు టేస్ట్ బాగుండదండి. సగ్గుబియ్యం అక్కడక్కడ వైటిష్గానే కనిపించాలి. తర్వాత చల్లారిన తర్వాత మరీ మెత్తగా అయిపోతుంది, మొత్తం కూడా కుక్ అయిపోతాయి. ఈ విధంగా అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం, సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా వరకు ట్రాన్స్పరెంట్గా ఉంది, అక్కడక్కడక్కడ మాత్రమే వైటిష్గా ఉంది, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లో ఇక్కడ చూపిస్తున్నా కదండి, పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని ఈ మూడింటిని కూడా వేయించుకుందాం. బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటామండి. మరీ నెయ్యి అయినా బాగోదు ఇంత పెద్ద క్వాంటిటీలో, మరీ ఆయిల్ అయినా బాగోదు, ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. సో రెండు మిక్సింగ్ వేసి మాత్రమే ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు ఫ్రై చేసుకోండి. ముందుగా పచ్చి కొబ్బరి ముక్కల్ని సన్నగా తరుక్కొని అవి వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు జీడిపప్పు వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కిస్మిస్ వేసుకోండి. ఆ వేడికే మీకు కిస్మిస్ కూడా ఫ్రై అయిపోతాయి. మన సగ్గుబియ్యం పాయసం కూడా కొంచెం చల్లారిందండి. ఇప్పుడు ఇందులో మనం కాచి పెట్టుకున్న పాలను వేసుకోండి. పాలను మొత్తాన్ని కూడా పోసేసుకుందామండి. ఇప్పుడే ఈ పాలు మొత్తం కూడా పాయసంకి బాగా పట్టేలాగా కలపండి. మీకు కావాలి అంటే ఇంకొక హాఫ్ లీటర్ పాలైనా యాడ్ చేసుకోవచ్చండి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. బయట మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం. మనం దంచి పెట్టుకున్నాం కదండి ఇలాచిని, దాన్ని కూడా ఇప్పుడు వేసుకుందాం. మీకు కావాలి అంటే సగ్గుబియ్యం ఉడికేటప్పుడే ఇలాచి వేసుకోవచ్చండి. ఇవి రెండు కూడా పాయసంకి బాగా పట్టేలాగా కలుపుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ అయిపోయింది. ఈ కొలతలతో కనుక మీరు చేస్తే ఎన్ని కేజీలైనా సరే మన ఇంట్లో మనమే స్వయంగా చేసుకోవచ్చు. అండ్ ఇది అస్సలు చిక్కబడదండి. మీరు ఎంతసేపైనా బయట ఉంచినా సరే అస్సలు చిక్కబడదు ఇలా కనుక చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.